Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అది Tirupati రూరల్ మండలం, డేట్ జూలై 11వ తారీఖు. కొంతమంది పేదవాళ్ల ఇల్లు ఎంఆర్ఓ కూల్చివేస్తున్నారు. భారీగా పోలీసుల్ని మోహరించారు. ప్రశ్నించిన వారిపై కేసులు పెడుతున్నారు. అంతా ఉత్కంఠమైన పరిస్థితి. అక్కడ మొత్తం హడావిడిగా ఉంది. ఈ క్రమంలోనే పోలీసులకు ఎంఆర్ఓకు స్థానికంగా పేదల తరపున ప్రశ్నించడానికి వచ్చిన ఒక లాయర్ మధ్య గొడవ ఏర్పడింది. ఒక మ్యాజిస్ట్రేట్ రూపంలో ప్రజలకు న్యాయం చేయాల్సిన వ్యక్తి ప్రశ్నిస్తున్న లాయర్లపైనే కేసులు పెడుతున్నారు. అసలు Tirupati రూరల్ మండలంలో ఏం జరుగుతుంది, లాయర్కి ఎంఆర్ఓకి మధ్య గొడవ ఏంటి, ఈ విషయాలన్నీ మనతో పంచుకోవడానికి, అసలు అక్కడ జరిగిన యథార్థ పరిస్థితులు మనకు వివరించడానికి సేతు మాధవ్ గారు అడ్వకేట్, ఎవరైతే ఈ కేసుకు సంబంధించి కీలకంగా ఉన్నారో, ఎవరైతే పేదల తరపున ప్రశ్నిస్తున్నారో ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు, అక్కడ అసలు ఏం జరిగిందో మొత్తం ప్రపంచానికి మనం చూపించే ప్రయత్నం ఈరోజు చేద్దాం. సేతు మాధవ్ గారు నమస్కారం.
హలో సార్, నమస్తే సార్.
సార్, ఏం జరుగుతుంది అసలు Tirupati రూరల్ మండలంలో? ఎంఆర్ఓ గారికి మీకు మధ్య వైరం ఎక్కడ మొదలైంది?
సార్, Tirupati రూరల్ మండలంలో 11వ తారీఖున మనం ఒకటి చీకటి రోజు అనుకోవచ్చు సార్. ఎందుకంటే సార్, నా పేరు సేతు మాధవ్, నేను న్యాయవాదిని సార్, Tirupati మాది సార్. Tirupati రూరల్లో లింగేశ్వర్ నగర్ నుంచి నాకు 11:58కి 11వ తారీఖున నాకు బాలా అనే వ్యక్తి దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడం జరిగింది సార్.
ఓకే.
ఫోన్ కాల్ లో బాలా అనే వ్యక్తి ఏమన్నారంటే, సార్ మా ఇళ్ళన్నీ అక్రమంగా కూల్చేస్తున్నారు, పోలీసులు అటువైపు ఇటువైపు దాదాపు 100 మీటర్లు ఆపేస్తున్నారు, కావున మీరు మా తరపున వచ్చి మాట్లాడి మాకు న్యాయం చేయాల్సింది కానీ బాలాగారు నాతో చెప్పడం జరిగింది సార్.
ఓకే.
బాలాగారి కాల్ మేరకు నేను 10 నిమిషాల్లో సంఘటన స్థలానికి వెళ్ళడం జరిగింది సార్. వెళ్ళగానే అక్కడ ఉన్న Tirupati Rural MRO Ramanjal Naik గారిని నేను 3 ప్రశ్నలు అడిగాను సార్. కేవలం ఈ 3 ప్రశ్నలు మాత్రమే నేను అడిగాను సార్. ఏమని సార్, మీరు నోటీసులు ఏమైనా ఇచ్చారా, బాధితులకి సమక్షంలో మీరు సర్వే ఏమైనా చేశారా, మీకు చట్టబద్ధంగా పై అధికారుల దగ్గర నుంచి మీకేమైనా ఉత్తర్వులు ఉన్నాయా అని ఈ 3 ప్రశ్నలు మాత్రమే నేను ఎంఆర్ఓ గారిని దాదాపు 100 మంది ప్రజల సమక్షంలో అడగడం జరిగింది సార్. అడిగిన 10-15 నిమిషాలకు ఎంఆర్ఓ గారు తన యంత్రాంగాన్ని మొత్తాన్ని తీసుకొని వెనక్కి వెళ్ళిపోయారు సార్, ఎటువంటి సమాధానం చెప్పకుండా. వెళ్ళిపోయిన తర్వాత అదే రోజు సాయంత్రం నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది సార్. ఏమని సార్, మీ పైన Tirupati రూరల్ పోలీస్ స్టేషన్ లో తీవ్రమైన ఆరోపణలు ఎంఆర్ఓ గారు చేస్తూ మీ పైన ఎఫ్ఐఆర్ కట్టించారు, నాకు కాల్ రావడం జరిగింది సార్.
ఓకే.
ఏమని నేను చూస్తే అదే రోజు ఇన్సిడెంట్ జరిగింది 12, 12:30 మధ్యలో అయితే 3 గంటలకంతా ఎంఆర్ఓ గారు పోయేసి రూరల్ పోలీస్ స్టేషన్ లో నా మీద కంప్లైంట్ చేస్తూ ఏమని ఆరోపణలు చేస్తారంటే సార్, నా పైన నేను ప్రభుత్వ భూమిని కాజేయాలనుకున్నానట. కేవలం నేను అడిగిన 3 ప్రశ్నలకు నేను ప్రభుత్వ భూములు కాజేయాలనుకున్నట్టు, నేను ఎంఆర్ఓ గారిని వ్యక్తిగతంగా దూషించినట్టు, నేను ఎంఆర్ఓ గారిని రాడ్లు కత్తులతో దాడి చేసినట్టు ఇటువంటి తీవ్రమైన ఆరోపణలు నా పైన జరగడం జరిగింది సార్.
ఓకే.
నేను ఇదే విషయం పైన మరుసటి రోజు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి, మా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కంప్లీట్ ఎవిడెన్స్, నాకు ఎన్ని గంటలకు కాల్ రావడం జరిగింది, నేను ఎన్ని గంటలకు ఆ ప్లేస్ కి వెళ్ళడం జరిగింది, నేను అడిగిన ప్రశ్నలకు సంబంధించిన పూర్తి ఎవిడెన్స్ నేను పంపించడం జరిగింది సార్. ఈ విషయమై నేను సోమవారం రోజున హైకోర్టుని కూడా అప్రోచ్ అయ్యాను సార్. ఇది జరిగిన సంఘటన సార్. కేవలం ఇక్కడ జరిగింది ఏంటంటే, ప్రశ్నిస్తే మేము మిమ్మల్ని ఏ విధంగా అయినా సరే అణిచివేస్తాము అన్నదానికి నా యొక్క సంఘటన నిదర్శనంగా ఉంది సార్.
ఓకే. Tirupati ఎంఆర్ఓ గారి శైలి కూడా గతంలో కొన్ని వివాదాస్పదమైన అంశాలు కూడా మన ముందుకు ఉన్నాయి. అయితే ఆయన అసలు ఎవరి అండ చూసుకొని ఈ విధంగా ముందుకు వెళ్తున్నారని మీరు భావిస్తున్నారు?
సార్ నాకు ముందుగా ఎంఆర్ఓ గారితో ఎటువంటి వ్యక్తిగతంగాను ఎటువంటి నాకు ఆయనతో నాకు ఎటువంటి రిలేషన్షిప్ అనేది లేదు సార్. కేవలం ఆ రోజు మాత్రమే, ఇన్సిడెంట్ జరిగిన రోజు మాత్రమే ఆయన నేను చూడడం జరిగింది సార్. కాకుంటే అక్కడ ఉన్న జనమంతా ఏమని మాట్లాడుకుంటున్నారంటే, గతంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇల్లీగల్ డెమాలిషన్, జనాల్ని భయపెట్టడం, ప్రైవేటు భూములు గవర్నమెంట్ భూములు గాను, గవర్నమెంట్ భూములు ప్రైవేట్ భూములు గాను మార్చి వివాదాలు సృష్టించడం జరిగినాయని చెప్పి ప్రజలు చాలా మంది మాట్లాడుకుంటుంటే విన్నాను సార్ నేను.
ఓకే. ఇప్పుడు ఆ పేదలకు ఎవరైతే ఇల్లు కూల్చివేశారో వాళ్ళకి అసలు ముందస్తు నోటీసులు ఇచ్చారా లేదా?
ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు సార్. ఈ రోజుకి కూడా ఇవ్వలేదు సార్. ఈ రోజుకి కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఒక లాయర్ పైన ప్రశ్నించినందుకు కేసులు పెడితే, ఒక మ్యాజిస్ట్రేట్ స్థాయిలో ఉన్న వ్యక్తి కేసులు పెడుతూ ఉంటే మీ తదుపరి కార్యాచరణ ఏంటి? మీరు బార్ కౌన్సిల్ని ఏమైనా ఆశ్రయించే అవకాశం ఉందా? లేదంటే కలెక్టర్ గారి దృష్టికి దీన్ని తీవ్రతరం చేసే ఉద్దేశంలో మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంది?
నేను స్టేట్ బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఇన్సిడెంట్ జరిగిన మరుసటి రోజే నేను కంప్లీట్ ఎవిడెన్స్ తో నేను ఈ కేసుని సుమోటోగా స్వీకరించి నాకు న్యాయం చేయాలని పంపించడం జరిగింది సార్. వారి యొక్క దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను సార్, రెస్పాన్స్ కోసం.
ఓకే. సేతు మాధవ్ గారు, ఆ పేదల తరపున మీ తరపున మేము కూడా పోరాడతాం. ఫోర్త్ ఎస్టేట్గా మీ వర్షన్ని మేము కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తాం ఖచ్చితంగా. అయితే అక్కడ ఉన్న పేదలకు న్యాయం చేయడమే మీ ఉద్దేశం, మా ఉద్దేశం. కాబట్టి దీనిపైన ఎవరైతే అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారో ఎంఆర్ఓ గురించి పై స్థాయి వరకు తీసుకువెళ్ళే ప్రయత్నం మా వంతుగా మేము పూర్తిగా చేస్తాము.
Sir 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 thank you very much sir.
so thank you అండి. Okay. So చూస్తున్నారుగా వ్యూవర్స్, పూర్తిగా అక్కడ ఉన్న ఎంఆర్ఓ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు. అధికార దుర్వినియోగానికి పాల్పడమే కాకుండా పేదల్ని నిరాశ్రయులను చేస్తున్నారు, ఉన్న పళంగా రోడ్డు మీద పడేస్తున్నారు, ప్రభుత్వ భూమిని అసైన్డ్ భూమిగా, అసైన్డ్ భూమిని ప్రభుత్వ భూమిగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. సో Tirupati Rural MRO గురించి మీకు తెలిసిన విషయాల్ని కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.